హలో హాయ్ అండి, welcome to the Uday Krishna 365 YouTube channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆది బర్త్డే రోజు మేము కొలనుపాక వెళ్ళాము, జనగాం దగ్గర. ఇక్కడ పురాతనమైన శివాలయం ఉందన్నమాట. ఇది చాళుక్యులు కట్టిన శివాలయము. చూడొచ్చు మీరు ఈ స్తంభాలు, రాళ్ళు, ఆ శివలింగము అండ్ నందీశ్వరుడు వీళ్ళందరూ ఉన్నారనమాట. చూడండి, అప్పటి వాళ్ళు కట్టిన కట్టడాలు ఇవి. ఇదే సేమ్ కట్టడం పిల్లల మర్రిలో ఉంటుంది అండ్ ఛాయ సోమేశ్వర ఆలయం పానగల్లో కూడా ఉంటుంది. సేమ్ ఇదే యాజ్ టీజ్గా ఇదే కట్టడాలు ఉంటాయన్నమాట. అప్పట్లో పాలించిన వాళ్ళందరూ అప్పటి వాళ్ళే కదా, పురాతనమైన వాళ్ళు. సో అలాగా ఉంది. మా ఆది ఏడుస్తున్నాడు, ఎందుకంటే కొబ్బరికాయ నేనే కొట్టాలి నేనే కొట్టాలని ఏడుస్తున్నాడు. కానీ అప్పటికి టైం అయిపోయింది. పూజ అంటే కొబ్బరికాయ కొట్టే టైం కాదనమాట అది. అయితే పూజారి ఏమన్నాడంటే, నేను కొడతానులే పూజ చేసేటప్పుడు అని చెప్పాడనమాట. వాడేమో నేనే కొట్టాలి నేనే కొట్టాలి అని అలా ఏడుస్తున్నాడు. చూడండి, ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి ఈ టెంపుల్లో. దేవుడు చాలామంది దేవుళ్ళు ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, కనపడుతున్నాడు ఒక దేవుడు. ఇలా చాలా అంటే త్రికూటాలయాలే కాకుండా ఇక్కడ చాలామంది దేవుళ్ళు ఉన్నారన్నమాట. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ చుట్టుపక్కల కొలనుపాక చుట్టుపక్కలలో తవ్వబడినప్పుడు వెలికి తీసిన విగ్రహాలు కానీ శాసనాలు కానీ ఇవన్నీ ఒక మ్యూజియం లాగా ఇక్కడ పెట్టడం జరిగింది, కనిపిస్తుంది చూడండి. మ్యూజియం అంటే మనకి చూపించే మ్యూజియం లాగా కాకుండా ఇక్కడ టెంపుల్లోనే ఒక పార్ట్ మ్యూజియం లాగా పెట్టారనమాట. చూడండి, ఇక్కడ ఇంకా మరొక శివలింగం ఉంది. టెంపుల్లోనే మ్యూజియం లాగా అటు ఇటు బయలుపడిన విగ్రహాలు, శాసనాలు అవన్నీ. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇగో ఇక్కడ చూడండి, కనపడుతున్నారు కదా. ఇగో ఈ విగ్రహాలన్నీ మ్యూజియం లాగా ఇట్లా పెట్టారన్నమాట. అక్కడక్కడ నేము, ఇంగో నేమ్ రాసి, నేమ్ ఏ దేవుడు ఏం పేరు అని రాసి ఇవన్నీ పెట్టారు. చూడండి, కనిపిస్తుంది. ఇక్కడ శివలింగం కనిపిస్తుంది. ఇక్కడ దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందుకి ముందు ముందుకి అలా వెళ్తుంటే అగో అక్కడ కనిపిస్తున్నాయి రాళ్ళలాగా. ఇవన్నీ శాసనాలు అన్నమాట, శిలా శాసనాలు అన్నమాట. రాయి మీద చెక్కబడిన. ఇంకో ఇది మ్యూజియం అంట. ఇటు సైడు అటు సైడు టెంపుల్ ఆవరణలోనే ఫ్రంట్ ఎంట్రన్స్లోనే అటు ఇటు సైడు విగ్రహాలను పెట్టారనమాట. ఇంగో నాగరాజ స్వామి, ఇగో ఇక్కడ ఒక స్వామి ఉన్నారు. వాళ్ళని ఇంగో ఇవేమో సప్తమాతృకలు అనమాట, దేవుళ్ళు, ఏడుగురు మంది దేవుళ్ళు. ఇవి శాసనాలు అనమాట. ఇక్కడ చంద్రుడు అండ్ వెన్నెల రూపంలో ఉన్న గుర్తులు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు. ఇగో చూడండి, ఈ లిపి అంతా కన్నడ లిపిలో ఉంది, అది మనకు అర్థం కాదు. ప్రతి శాసనం మీద పాలించే రాజుల యొక్క గుర్తులు అవన్నీ ఉన్నాయన్నమాట. శివలింగము అండ్ చందమామ, సూర్యుడు, వెన్నెల, ఇగో శివలింగం కనిపిస్తుంది కదా, రాయి మీద చెక్కబడి ఉంది. ప్రతి శాసనం మీద ఇలాగే చెక్కబడి ఉందండి. మీరు చూస్తే కనిపిస్తుంది శివలింగము. ఇంగో ఇక్కడ కూడా శాసనము, ఇవన్నీ కన్నడలో ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా శివలింగము, ఇక్కడ శివలింగమే, ఇక్కడ శివలింగం ఉంది, బొట్టు పెట్టారు చూడండి. ఇది మరొక శాసనం. ఇంగో ఇక్కడ చందమామ, వెన్నెల గుర్తు. అంటే అప్పుడు పాలించిన రాజులు తమ రాజ్యానికి తమకి ఒక గుర్తు అయితే పెట్టుకుంటారు కదా, ఆ గుర్తులన్నీ ఈ శాసనాల మీద చెక్కబడి ఉన్నాయన్నమాట. మన పూర్వంలో ఏనుగు గుర్తు, అది ఏనుగు గుర్తు, గుర్రం గుర్తు, అన్ని గుర్తులు ఉన్నాయన్నమాట. మన పూర్వకాలంలో మనల్ని చాలామంది పాలించారు, బాగా పరిపాలన కూడా చేశారు. ఈ శాసనాలే అందుకు నిదర్శనము. చూడండి, అన్ని విగ్రహాన్ని శాసనాల మీద ఏదో ఒకటి చెక్కబడి ఉంది, ఏదో ఒకటి చెక్కబడి ఉంది. అవంతా ఒకే శిలకు సంబంధించి అలా చెక్కబడి ఉందన్నమాట. ఇదంతా ఒక పార్ట్ కంప్లీట్ అయిపోయింది. దీనికి అపోజిట్లో ఇంకో పార్ట్లో సప్తమాత్రికలు, వేరే వేరే దేవుళ్ళు వాళ్ళందరూ ఉన్నారనమాట. చూడండి, కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంట్రన్స్, ఇది గుడి ఎంట్రన్స్. అంటే మేము అన్నీ కవర్ చేయలేకపోయాము, మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట. కవర్ చేయడానికి కొంచెం ఈవినింగ్ టైం వెళ్ళేసరికి మళ్ళీ రిటర్న్ అవ్వడానికి టైం అవుతుంది కదా, అందుకని కొంచెం కొంచెం చూపి. ఇంకో ఇక్కడ ఎలిఫెంట్స్తో చేశారు. ఇది గుడి యొక్క నమూనా అన్నమాట. గుడి యొక్క నమూనా ఇలా చెక్కారు. ఇంకా ముందుకెళ్తే సప్తమాత్రికలు, నాగరాజస్వామి వాళ్ళందరూ ఉంటారనమాట, కనిపిస్తూ ఉంటారు. కాలభైరవుడు, బుద్ధుడు. గుడి ఎంట్రన్స్లోనే పెద్ద బుద్ధ విగ్రహం కూడా ఉంది. ఇదిగో నాగరాజస్వామి. ఇంకా ఇక్కడ సింహం ఉంది, ఏనుగుంది. ఇవన్నీ మనం చూసి గుర్తుపెట్టుకుంటే ఏ కాలంలో ఏ ఏనుగు గుర్తులు అయినా గుర్తులైనా ఉన్నాయి అని అంటే హిస్టరీలో చదివేటప్పుడు ఈజీగా గుర్తుపడతాం మనం, అంటే గుర్తు పెట్టుకుంటాం చూసాం కాబట్టి. సో దీన్ని ఒకసారి వీడియో ఎవరైనా చూసే వాళ్ళు చూడండి. ఇదిగో ఇక్కడ సప్తమాత్రికలు ఉన్నారు. చూసే వాళ్ళు ఎవరైనా ఇదన్నీ చూసి గుర్తుపెట్టుకోండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. మనం అటు సైడ్ కవర్ చేసాము, ఇటు సైడ్ కూడా కవర్ చేస్తున్నాం. మళ్ళీ సప్తమాత్రికలు వచ్చాయి. మనం అక్కడికి వెళ్ళి చూస్తే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, భలే ఉంటాయి. ఇంకో వీళ్ళందరూ సప్తమాత్రికలు అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా ఇంకా వేరే విగ్రహాలు ఉన్నాయి, కనిపిస్తుంటాయి. ఇంకా ఎండ్ అయిపోతుంది. అంటే మ్యూజియం పార్ట్ అనమాట ఇది. అటు సైడ్ చూసింది ఒక మ్యూజియం, శాసనాలు ఉన్నది అవన్నీ. ఇటు సైడ్ చూసింది ఆపోజిట్లో ఉంది. ఇది వివిధ ప్రాంతాల్లో దొరికినాయి, కొలనుపాకలోనే వివిధ ప్రాంతాల్లో దొరికిన విగ్రహాలు అనమాట, శాసనాలు అనమాట ఇవి. మళ్ళీ సప్తమాత్రికలు వచ్చాయి. దేవుళ్ళు, విగ్రహాలు, అలా రకరకాల విగ్రహాలు దొరికినాయి అన్నమాట. అంటే తవ్వకాల్లో బయలుపడినప్పుడు దొరికిన విగ్రహాలని ఇక్కడ భద్రపరిచారనమాట. దీన్నే వీళ్ళు ఇక్కడ మ్యూజియం అని అంటున్నారు.
ఎవరైనా కొలనుపాక వెళ్ళడానికి వెళ్తున్నప్పుడు ఏంటంటే ఆ ఊరు స్టార్టింగ్లో రోడ్డు మించి ఒక వాగు పోతూ ఉంటుంది అనమాట. అంటే రోడ్ మీద నుండే వాటర్ వెళ్తూ ఉంటుంది. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే వెహికల్ కానీ మనిషి కానీ స్లిప్ అయ్యారంటే ఆ వాగులో పడడం జరుగుతుందనమాట. అక్కడ 24/7 వాటర్ పొంగుతూనే ఉంటాయి రోడ్డు మీద. మేము వెళ్ళేటప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక అతను అట్లా వాగులో పడిపోయాడు అనమాట. సో అందుకే చెప్తున్నాను. బాయ్ బాయ్.